రాశి చెప్తాను, కన్ఫర్మ్ చేసుకోండి. మీది కుంభరాశి.
అవును.
సరే, దేని గురించి అడుగుదాం అనుకున్నారు?
అదే స్వామి, ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది, జాబ్ విషయం ఎట్లా ఉంటుంది, స్టడీ కంప్లీట్ అయిపోయింది.
ఒక ఏదో ఒకటి అడగండి, చెప్తాను నేను.
ఫ్యూచర్ గురించి సార్.
ఫ్యూచర్ అది పెద్ద క్వశ్చన్ అండి. ఫ్యూచర్ అని ఇస్తే సరిపోదు. ఇప్పుడు జాబ్
చెప్పండి.
2028 వరకు గురు మహాదశ. ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నదైతే గురువులో మార్స్, తర్వాత రాహు వస్తాడు. గురువు ఆశ్లేష బుధుడులో ఉన్నాడు. మార్స్ వచ్చేసి విశాఖ, బుధుడు ప్లస్ విశాఖ. ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు?
ప్రజెంట్ బిజినెస్ చూసుకున్నామండి.
బిజినెస్ చేస్తున్నారా?
బిజినెస్ చూసుకుంటాను ఓన్.
ఏం బిజినెస్ అది?
మాది scrap, next rentals, equipments, building equipments.
సరే, అయితే బాగానే ఉంది కదా. అయితే
బాగానే ఉంది కానీ అది లైఫ్ కాదు కదా. మనం ఇది స్టడీ చేస్తే వేరు, ఇది ఫీల్డ్ వేరు కదా.
దశమాధిపతి మీకు మెర్క్యూరీ ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్నాడు. సరే, మెర్క్యూరీ ఎవరు ఇస్తున్నారు చూద్దాము.
Okay
mercury Jupiter, అసలు జూపిటర్ ఇస్తున్నాడు. ఓకే, ఎవరి నెక్స్ట్ ఇయర్ మీకు హెల్త్ సమస్య కనిపిస్తుంది, జాగ్రత్తగా ఉండండి.
okay sir, 26.
మీకు ఛాతీ మెడకు సంబంధించి ఏమైనా వచ్చాయా ఇంతకుముందు? మరి కడుపు,
ఏం సార్?
ఛాతీ మెడకు సంబంధించిన ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయా?
వచ్చింది, ఛాతీ సంబంధించి వచ్చింది last 2 years back.
ఏమొచ్చింది?
2 years back స్వామి.
అదే ఏమొచ్చింది?
ఛాతీ కాదు కానీ అది బ్రెయిన్ రిలేటెడ్.
బ్రెయిన్ కి సంబంధించి వచ్చిందా?
అవును సార్.
సరే అండి, నెక్స్ట్ ఇయర్ మీకు హెల్త్ ఇష్యూ కనిపిస్తుంది. బ్రెయిన్ కి సంబంధించి ఏమొచ్చింది చెప్పండి ఒకసారి.
బ్రెయిన్ సంబంధించి అదే స్వామి, అప్పుడు మనకి హెటాక్ ఎట్లా వస్తుంది, ఓవర్ హెటాక్ వచ్చి అంటే మన ఒళ్ళు మనకు తెలియకుండా అన్కంట్రోల్ అయిపోయింది. బయట నుంచి కొంచెం మిస్ వచ్చింది.
సరే, మీరు నేను అనుకునే నేనైతే ఏం సలహా ఇస్తున్నాను, మీకు జంక్ ఫుడ్, బయట ఫుడ్ తగ్గించండి. నా ఉద్దేశం ప్రకారం మీ కడుపు, ఛాతీ, గ్యాస్ ఈ ట్రబుల్ రావచ్చు, జాగ్రత్త అండి. మీకు నెక్స్ట్ ఇయర్ నాకు హెల్త్ ఇష్యూ కనిపిస్తుంది మీకు నెక్స్ట్ ఇయర్
అంతేనా?
2026లో.
జాబ్ జాబ్ రిలేటెడ్
ఇప్పుడు ప్రస్తుతం చేస్తుంది మీకు మార్స్ మెర్క్యూరీ ఉత్తరాఖండ నక్షత్రంలో ఉన్నాడు ప్రస్తుతం అయితే.
గురువులో మూన్ అయిపోయింది, మార్స్ నడుస్తున్నాడు ప్రస్తుతం అయితే. ఈ ఇయర్ ఏం చేస్తారో చెప్తాను ఆగండి. మార్స్ విశాఖ నక్షత్రంలో ఉన్నాడు ప్రస్తుతం అయితే. ఈ ఇయర్ అయితే మీరు సొంత ఇంట్లోకి వస్తువులు అవి ఇవి కొంటారండి.
ఓకే.
ఇంట్లో వస్తువులు కానీ బండి కొనే ప్రయత్నం కానీ ఏదో ఒకటి అట్లా కొనే ప్రయత్నాలు చేస్తారు ఈ ఇయర్ ఎండింగ్ వరకు. నెక్స్ట్ ఇయర్ ఏమో అట్లా ఉంది ఆరోగ్య సమస్యకి సంబంధించి. కాబట్టి జాబ్ విషయాలు ఇక్కడ ఏం కనిపించట్లేదు ప్రస్తుతం. మీరు మరి చేస్తున్నదంటే కంటిన్యూ చేస్తారా, లేదంటే మీరు విష్ణు సహస్రనామం వినండి, మీకు మంచి అడ్వైజ్ వస్తుంది స్వామివారి దగ్గర నుంచి.
ఓకే.
సరే అండి, ఉంటాను మరి.